చిన్న చిన్న దూరాలకి కూడా స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ చాపర్లలో వెళ్లేవారు జగన్. అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి అలా సాగేది. ఇప్పుడు అధికారం పోగానే స్పెషల్ ఫ్లైట్ల యోగం పోయింది. ఇప్పుడు ఆయన ప్రయాణం ఎకానమీ క్లాస్కి మారిపోయింది. భార్య భారతితో కలిసి ఎకానమీ క్లాస్లో మిగతా ప్రయాణికులతో కలిసి జగన్ ఫ్లైట్లో వెళ్తున్న ఓ ఫోటో వైరల్గా మారింది. దీనిపై సోషల్ మీడియాలో రచ్చ జరుగుతోంది. రెండోసారి అధికారంలోకి వచ్చి ఉంటే విశాఖ నుంచి ప్రభుత్వాన్ని నడపాలి అనేది జగన్ ఆలోచన. అది సాధ్యం కాకపోవడంతో జగన్ బెంగళూరు రాజకీయాలు చేస్తున్నారు. వీక్ డేస్లో తాడేపల్లి, వీకెండ్లో బెంగళూరు. ఇది ఆయన జర్నీ స్టోరీ. ఈ జర్నీ కోసం ఆయన నలుగురితో కలిసి ఫ్లైట్లో వెళ్లాల్సిన పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక విమానాల ఫెసిలిటీని వాడుకున్న జగన్ ఇప్పుడు ఎకానమీ క్లాస్లో వెళ్తున్నారు. ప్రభుత్వ సొమ్ము అయితే ప్రత్యేక విమానాలు, తన సొమ్ము అయితే ఎకానమీ క్లాస్ టికెట్లు అంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. ఐదేళ్లు జనం సొమ్మని జగన్ నీళ్ళలా ఖర్చు చేశారు అని అంటున్నారు నెటిజన్లు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రయాణాలపై విపరీతమైన జోకులు పేలేవి. జగన్ పైన హెలికాప్టర్లో వెళ్తున్నా కూడా కింద రోడ్డుపై ట్రాఫిక్ ఆపేసేవారట పోలీసులు. అంతేకాదు, జగన్ వస్తున్నారంటే చాలు డివైడర్లపై ఉన్న చెట్లకి మూడేది. ఏళ్ల తరబడి పెరిగిన భారీ వృక్షాలు కూడా నేలకూలేవి. సెక్యూరిటీ రీజన్లు చెప్పినా కూడా చెట్లు పడగొట్టాలని ఎక్కడా రూల్ లేదు కదా. చెట్లు లేని ప్రాంతం చూసుకుని మీటింగులు పెట్టుకోవచ్చు కదా. కానీ జగన్ కోసం వృక్ష విధ్వంసం బాగానే జరిగింది. ఇక పరదాల సంగతి సరే సరే, పరదాలు ఉంటేనే కానీ జగన్ కాలు బయట పెట్టేవారు కాదు. అమరావతి ప్రాంతంలో అయితే జగన్ వెళ్తున్నారంటే ప్రతి ఇంటి ముందు ఓ కానిస్టేబుల్ కాపలా ఉండేవాడు. ప్రజల అసంతృప్తిని ఆయనకు కనబడకుండా చేశారు. చివరికి వారి అసంతృప్తికి, ఆగ్రహానికి జగన్ బలి కావాల్సి వచ్చింది. అధికారం పోయిన తర్వాత కూడా జనంలో జగన్పై సింపతి పెరగలేదు. ఆయన వ్యవహారాలు, ఆయన వ్యాఖ్యానాలతో మరింత పరువు తీసుకుంటున్నారు. ముందుగా ఈవీఎంలపై నిందలేశారు. ఆ తర్వాత chandrababu వాగ్దానాలని జనం నమ్మరు అని చెప్పుకొచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా chandrababu హామీలు ఇచ్చారు కదా, అప్పుడెందుకు జనం నమ్మలేదనే ప్రశ్నకి మాత్రం జగన్ వద్ద సమాధానం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అంటూ జగన్ అడిగితే జనం నమ్మారు. ఆ ఒక్క ఛాన్స్తోనే ఎంత విధ్వంసం చేయొచ్చో ఆయన నిరూపించారు. అందుకే జగన్ని జనం దూరం పెట్టారు. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగారు జగన్. స్పెషల్ ఫ్లైట్లే కాదు, తన కోసం తాడేపల్లిలో తిరుమల శ్రీవారి దర్శనం సెట్టింగ్ కూడా వేయించుకున్నారు. సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. ఇలాంటి అతి ఆయన కొంప ముంచింది. ఇప్పుడు ఎకానమీ క్లాస్లో ఆయన్ను ఓ సాధారణ ప్రయాణికుడిలా మార్చింది. కాలం ఎవ్వరికైనా గొప్ప గుణపాఠాలు నేర్పుతుంది. ఆ పాఠం జగన్ ఎంత బాగా నేర్చుకుంటారనే దానిపైనే ఆయన భవిష్యత్, ఆయన పార్టీ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.